నెక్స్ట్ తెలంగాణ నుంచి ఒక అప్డేట్. బీసీ ధర్నాలో రచ్చ రచ్చ. రిజర్వేషన్ల కోసం పోరాటం చేస్తున్న బీసీల మధ్య గొడవ. ఇందిరా పార్క్ దగ్గర చేపట్టిన బీసీ ధర్నా రసాభాసగా మారింది. బీసీల ధర్నాకు వెళ్లిన బీజేపీ నేత బూర నర్సయ్యను నిలదీశారు బీసీ నేతలు. బీజేపీ నిజంగా బీసీల వైపు నిలబడితే ఎందుకు రిజర్వేషన్లు ఇవ్వడం లేదని ప్రశ్నించారు.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు కావాలంటే బీసీ బిల్లును రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాల్సిందే. దీనికోసం ఎంతకైనా పోరాడతామంటూ ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేపట్టాయి బీసీ సంఘాలు. ఈ ధర్నాలో అనేక బీసీ సంఘాలు పాల్గొన్నాయి. బీజేపీ మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్ కూడా బీసీ ధర్నాకు మద్దతు తెలిపేందుకు వచ్చారు. అయితే ఆయన మాట్లాడుతుండగా బీసీ సంఘాలు అడ్డుకున్నాయి. బీసీలకు రిజర్వేషన్లు కల్పించే అంశం బీజేపీ చేతిలో ఉన్నా ఎందుకు చేయడం లేదంటూ నిలదీశాయి బీసీ సంఘం నేతలు. తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చినప్పుడే బీసీ రిజర్వేషన్లు సాధ్యమనే విషయం బూర నర్సయ్య గౌడ్ కు తెలుసు. కానీ దానిపై ఎందుకు మాట్లాడలేదని నిలదీశారు బీసీ నేతలు.
బీసీల యొక్క తలరాత, విధిరాత, వాళ్ళ బ్రతుకు యొక్క విముక్తి పార్లమెంటులో నైన్త్ షెడ్యూల్లోనే ఆ చట్టాన్ని పెట్టి పరిష్కరించాల్సిన సంగతి కూడా ఆయనకు తెలుసు. కానీ కానీ ఒక బీజేపీ పార్టీ ప్రతినిధిగా, మాజీ పార్లమెంటు సభ్యుడిగా ఈ సమస్యకి పరిష్కారం నైన్త్ షెడ్యూల్ అని తెలిసి కూడా ఇప్పటి వరకు బూర నర్సయ్య గౌడ్ గారి నోట్ల నుంచి నైన్త్ షెడ్యూల్ కోసం యుద్ధం చేస్తా అని చెప్పలేదు.
తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చకపోయినా బీసీల కోసం ఎంతో చేయవచ్చు, వాటి గురించి ఎందుకు మాట్లాడడం లేదన్నారు బూర నర్సయ్య గౌడ్. ఆయన ప్రసంగంపై అసంతృప్తి వ్యక్తం చేశారు బీసీ నేతలు.
తొమ్మిది షెడ్యూల్ కాకుండా బీసీల తలరాతలు మార్చే అంశాలు కూడా ఉన్నాయి. వద్దు వద్దు వద్దు. ఓకే. నేనేం చెప్తున్నా, తొమ్మిది షెడ్యూల్తో పాటు బీసీల ఈ
Right right sir, thank you. E W S గురించి మాట్లాడొద్దు, తొమ్మిదో షెడ్యూల్ గురించి కూడా మీరు ఏమవుతుంది సార్?
బీసీ నేతల అభ్యంతరంతో ధర్నా నుంచి మధ్యలోనే వెళ్లిపోయారు బూర నర్సయ్య గౌడ్. మరోవైపు బీసీ రిజర్వేషన్లు, స్థానిక ఎన్నికల అంశానికి సంబంధించిన పిటిషన్లపై నవంబర్ మూడున హైకోర్టులో విచారణ జరగనుంది. ఆ రోజు కోర్టు చెప్పే తీర్పును బట్టి నవంబర్ ఏడున కేబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకోనుంది ప్రభుత్వం. ఇంతవరకు వచ్చాం, రిజర్వేషన్లు సాధించాకే స్థానిక ఎన్నికలకు వెళ్లాలనేదే ప్రభుత్వ ఆలోచన. మరి ఏం జరుగుతోందో చూడాలి.